చాలా ఆడియో లాంచెస్ చేశారు. చాలా అందరూ కూడా సో మెనీ ఆహ్, డైరెక్టర్స్ అందరూ కూడా ఇస్తా అని చెప్పేసి ప్రామిస్ ప్రామిస్ అలా ఏం లేదా?
నేను ఇస్తాను చెప్పి చెప్పలేదు నాకు ఎవరు పాపం. ఇస్తానైతే ఎవరు నాకు అలా అంటే నేనేంటంటే అలా ముందు పర్ఫామ్ చేస్తే అలా అరే బాగానే ఉన్నాడు కదా తీసుకుందామా అని అంటారేమో నాకు ఆశ.
అవునా? హ్మ్. ఆ!
కానీ నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు సినిమాలు చేశాక ఆ టైంలో సినిమా టెన్షన్లో ఉంటారు కానీ స్టేజ్ మీద ఒక డ్యాన్స్ చేస్తున్నాడు వాడికి ఆఫర్ ఇద్దామని టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఫంక్షన్ అది, వచ్చి డైరెక్టర్స్ అందరూ వచ్చి కూర్చొని చూస్తున్నప్పుడు అంతా చాలా ఉంటుంది కదా.
అవును. కోఆర్డినేటింగ్ అంతా చేసుకోవాలి. పెద్ద వర్క్ ఉంటది.
సో అది అది నాకు ఇప్పుడు తెలుసు కాబట్టి
యాహ్! ఇప్పుడు ఎవరైనా డాన్స్ చేస్తుంటే కూడా అదే టెన్షన్.
ఇప్పుడు నేను చూస్తా, అదే అప్పుడు నేను అనుకున్నా కదా ఇప్పుడు నేను చూస్తా, అలా అనిపిస్తే పిలిచేస్తా అని నాలో నేను కనిపిస్తా కదా అక్కడ అంత ఎక్స్ప్రెషన్ అంత అంటే డ్రెస్ డ్రెస్సింగ్ కూడా నేను షాపింగ్ చేసుకుని వచ్చేవాడిని.
<chuckles> ఆ! <chuckles> యాహ్! యెస్. హ్మ్. హ్మ్.
కొంచెం ఇప్పుడు గ్రీక్ వీరుడు ఆడియో లాంచ్ ఉంటుంది నాగార్జున గారిది, యాజ్ it is ఉంటుంది గెటప్ నాది, యాజ్ it is getup costume కూడా యాజ్ it is చేసేవాడిని.
ఆహా! అవును. నాగార్జున గారిది. అవును. అవును.
అలా చూసేవాళ్ళు. అండ్ శ్రీమంతుడు సక్సెస్ మీట్ ఉంటుంది, మహేష్ బాబు గారు ముందు చేశాను నేను, రాములోడు వచ్చినాడు ఆ సాంగ్కి, ఆ సాంగ్కి ఇలా మహేష్ బాబు చూసి ఏంటి
అవును. యాక్టరు. అవును. మాక్సిమం నం ఆడియో లాంచెస్ అన్నీ కూడా మీ ఆహ్, మీరు అండ్ సత్య మాస్టర్.
ఆయన ఒక లుక్ లా ఉంటుంది, ఏంటి సేమ్ కాస్ట్యూమ్ వేసి నాలాగా ఉన్నాడు ఏంటి, ఆ ఒక లుక్ ఉంటుంది, ఆ ఎక్స్ప్రెషన్ కూడా క్యాప్చర్ అయింది.
ఆ! <chuckles>
సో నాకు అది ఇష్టం, ఒక అటెన్షన్ ఇద్దాం, ఒక అటెన్షన్ ఇవ్వాలి, ఊరికే చేసేస్తే కాదు కదా, ఒక అటెన్షన్ ఇద్దాం.
హ్మ్. హ్మ్.
సో అటెన్షన్ నాకు ఎప్పుడు ఉంటుంది అనమాట, ఏదైనా చేయాలరా, ఊరికే చేస్తే అటెన్షన్ రాదు, సంథింగ్ ఏదో చేయాలి, అది ఉండేది నాకు.
యాహ్! హ్మ్. చే చేయడానికి
సో ఈ ఎస్ ఫైవ్ కూడా అందుకే చేశా, attention. S five no accident ఒక ట్రైన్, వీడేంట్రా ట్రైన్ అన్నాడు ఫస్ట్ సినిమా, ఏదో లవ్ స్టోరీ చేసుకోవచ్చు కదా వాడు, లాంచ్ కదా, ట్రైన్ అన్నాడు ఏంటి, థ్రిల్లర్ అన్నాడు, ఇవన్నీ క్వశ్చన్స్ వస్తాయి కదా.
హ్మ్. యెస్. యాహ్! హ్మ్.
సినిమా చూసాక అర్థమవుతుంది ఓకే వీడు క్యాపబుల్ డైరెక్టర్ అని నాకు నాకు వచ్చే రివ్యూస్.
చెప్ హ్మ్.
సినిమా హిట్ అని రాలే నాకు, నీ సినిమా హిట్ రా బ్లాక్ బస్టర్ అని రాలే, పర్లేదురా నువ్వు బాగా చేసావు అనుకోలే, అనుకోలేదురా నువ్వు ఇలా చేస్తావని, అరే నువ్వు ఇలా చేస్తావని తెలియదురా మాకు, భలే చేసావు.
హ్మ్. No expectations but anything is
వాళ్ళు కొన్ని కొన్ని చెప్పారు నాకు.
yeah! Next ఏమన్నా ఉన్నాయన్న ప్లా plannings?
This next already two thousand ట్వంటీలో ఇంకో సినిమా చేసేసా, అది రిలీజ్ అది రిలీజ్కి ఉంది, అది అయిపోయింది సినిమా, అది మిస్టేక్ అందరికీ,
ఏంటన్నా? సినిమా పేరేంటిది? మిస్టేక్ ఎవరికి? <chuckles> అందరికి. ఏదో మిస్టేక్ చేసారా?
అది నిజంగానే మిస్టేక్.
<laughs>
సో అది కూడా వస్తుంది, ఓటీటీ, అది ఓన్లీ ఓటీటీ.
ఎ ఆహా! ఓకే. ఎవరన్నా హి ఆ!
అజయ్ ఉన్నాడా మన బిగ్ బాస్ అజయ్, తర్వాత తేజ అని మన జగమై మాయ సినిమా వచ్చింది ఆ హీరో, తర్వాత సుజిత్ కుమార్ బన్నీ అని మన మధుమణి గారు అబ్బాయి, ఇలా ముగ్గురు సినిమాల హీరోలు, ముగ్గురు అంటే
ఆ! ఓకే. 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 అవునవునవును. ఓకే. ఓకే. ముగ్గురిని పెట్టారు. దాంట్లోనే సాంగ్స్ ఉన్నాయి. డాన్సర్స్. ఓకే. sunny అన్న అంటే కొరియోగ్రాఫర్ కాబట్టి ఏమైనా full length songs and dance performance ఉన్న
వస్తే వస్తారు. నాకు సాంగ్ అలా వస్తే నేను ఒక సాంగ్ ఉంటుంది మీకు సినిమాలో మిస్టేక్లో, దాంట్లో ఒక డ్యాన్స్ నెంబర్, కానీ లిల్లీపుట్స్ డ్యాన్స్ చేస్తారు. నేను చేయను, నేను నేను ఉండను సినిమాలో, నేను లేను, నేను డైరెక్టర్.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను చేపించా.
అస ఈ ఈ సినిమాలో ఉన్నట్టు కొంచెం అట్లా వచ్చి ఇట్లా యాహ్!
అస్సలు ఉండదు, అలా వచ్చి వెళ్ళిపోతా ఒకసారి, ఒక్కసారి వస్తా, అలా వచ్చి వెళ్ళిపోతా అంతే, మెరుపు దిగలాగా వచ్చి వెళ్ళిపోతా.
<chuckles> యాహ్!
అలా అలాంటి గెస్ట్ ఉంటే అలా చేస్తా, అది కంపల్సరీ చేస్తా.
చేస్తారు. యాహ్!
అలాంటి చిన్న మెలికలు ఉంటాయి కదా, అలా నేను కనిపించడం అలా అలా ఉంటాయి త్రూ అయిపోయింది అలా వస్తా.
యాహ్! యాహ్! <chuckles> స స స స సరేనా? ఆ!
హీరో కింద రాను బ్రో, అలా వస్తా, అలా చిన్న చిన్నగా అలా వచ్చి వెళ్ళిపోతా.
హ్మ్. హ్మ్. యాహ్!
నిజంగానే ఇంపార్టెంట్ రోల్ ఉంటే చిన్నది, ఎనీ సినిమా ఎనీ మూవీ, ఇప్పుడు హరీష్ శంకర్ గారు చేయనివ్వండి, లేకపోతే పూరి జగన్నాథ్ గారు, ఎవరు చేసా కూడా నిజంగా నన్ను చూసి ఎస్వై చూస్తే వీడు బాగానే చేశాడు యాక్టింగ్, ఈ క్యారెక్టర్ బాగానే ఉంటుంది, క్యారెక్టర్ క్యారెక్టర్ వెళ్ళిపోతా, నో ప్రాబ్లం, క్యారెక్టర్ చేస్తా.
హ్మ్. హ్మ్.
హీరో చేయను, హీరో చేయను, నేను క్యారెక్టర్ చేస్తా.
హ్మ్. క్యారెక్టర్ చేస్తారు.
అండ్ నా సినిమాలో నేను కంపల్సరీ చేస్తా క్యారెక్టర్, నేను చేసే సినిమాలో చిన్న క్యారెక్టర్ చిన్నది చేస్తా.
హ్మ్. యెస్. నెక్స్ట్ రిలీజ్‌కి ఉందన్నమాట ఓటీటీలో మిస్టేక్. దాని తర్వాత ఏందన్నా సారీయా?
అది రిలీజ్ లేదు. దాని తర్వాత ఒక ప్రాజెక్ట్ నా టీంలో ఒక అబ్బాయి కథ రాసుకున్నాడు.
<laughs> అన్నా. అన్నా.
అది జరిగిన కథ నైన్టీన్ సిక్స్టీ త్రీ.
హుహు.
ఆ కథను నేను డెవలప్ చేశా, స్క్రీన్ ప్లే అని రాశా.
ఓకే. హ్మ్.
భారత భాగ్య విధాత టైటిల్, నో ప్రాబ్లం, భారత భాగ్య విధాత అయిపోయింది, కథ రిజిస్టర్ అయిపోయింది, టైటిల్ కూడా అయిపోయింది.
టైటిల్ చెప్పేస్తున్నారు. ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయిందన్నా? సూపర్. ఆ!
సో ఈ టై ఇది నేను రవితేజ గారికి చేద్దామని ప్లాన్ చేస్తున్నా.
హ్మ్. ఓకే.
సో అంతవరకు రీచ్ అయినప్పుడు చెప్తా, నేను ఇంకా రీచ్ అవ్వాలి ఆయన దగ్గరికి.
హ్మ్.
ఒకవేళ నేను రీచ్ అయ్యి చెప్పితే ఆయన నచ్చితే then అప్పుడు, అంతవరకు నో.
హ్మ్. ఓన్ చేస్తే రవితేజ గారితోనే చేస్తారు. అలా ఏం లేదా?
రవితేజ గారు అయితే బాగుంటుంది అని ఇష్టం.
ఒక ఇ ఇష్టం.
అంటే ఏం లే ఆ క్యారెక్టర్ అంటే ఇందాక నువ్వు అన్నావు తారక్ని ఇన్ని సినిమాల కన్నా ఇప్పుడు సో రవి సార్ని అలా చూపిద్దాం అన్నాకు, అమ్మా ఏం చూపించారు డైరెక్టర్ గారు, భలే చూపించారు రైడు, రవి రవి సార్ని కొత్తగా చూపించాడు, అలా క్యారెక్టరైజేషన్ అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. కొత్తగా. అవును. అవును. హ్మ్.
నా సినిమాలో హీరో ఉండడు బ్రో, విలనే.
అవును. విలనే ఉంటాడు.
సో నా సినిమాలో ఇప్పుడు విలనే రవితేజ గారు అనుకున్నా కదా, ఆయన విలనే, విలనే ఇంకోలాగా కనిపిస్తాడు అంతే.
యాహ్! ఆయన విలన్. అన్న ఇది మాకు కొన్ని లీకేజ్ క్వెషన్స్ వస్తున్నాయి. అది అడగాలి. నెక్స్ట్ 'బిగ్ బాస్' కంటెస్టెంట్‌గా మీరు వెళ్తారా? ఇది ఇట్స్ వచ్చింది కాల్ వచ్చింది వెళ్తున్నాను.
లేదే లేదే నాకేం కావాలి నో.
కాల్ రాలా? ఒకవేళ వస్తే you can absolutely.
నేను సినిమా ఇప్పుడు చేద్దామని రెడీ ఉన్నా బ్రో. నాకు ఇప్పుడు సినిమా నిజంగానే రవి సారో లేకపోతే ఇంకో కాన్సెప్ట్ ఏదో ఒకటి లాక్ అయిందనుకో, నేను నేను దీని మీదే కాన్సన్ట్రేషన్.
ఆ! హ్మ్. హ్మ్. Not at all. ఒకవేళ ఉంటే ఒకవేళ ఉంటే ఎళ్తారు.
ఏది ఉంటే
ఆ స్కి సినిమా కొంచెం టైం పట్టేలా ఉంటే ఎళ్తారు.
లేదు దాని మీదే కూర్చుంటా.
<chuckles> సో, ఎళ్ళరు ఒక షోకి.
అంటే ఇప్పుడైతే యాక్చువల్లీ మా ఇంట్లో దొబ్బేస్తున్నాను తెలుసా, సినిమా సినిమా అని మూడేళ్ళు అయిందిరా, డబ్బులు సంపాదించట్లేదు, బిగ్ బాస్కి వెళ్ళి డబ్బులు సంపాదించట్లేదు.
ప్రెజెంట్ అయితే అవునా? దేనికన్నా?
అరే బిగ్ బాస్కి వెళ్ళి డబ్బులు సంపాదించట్లేదు డైరెక్టర్ నేను అంటున్నా.
<laughs> యాహ్!
మా ఇంట్లో నువ్వు మూడేళ్ళు అయింది టీవీలో కనిపించట్లా, ఇక్కడ కనిపించట్లా, ఏమి చేయట్లేదు, సినిమా సినిమా అని ఇంట్లోనే కూర్చుంటున్నావు, అది తిరుగుతున్నావు ఇది తిరుగుతున్నావు అంటే ఒకటి అనుకున్నా కదా, అది చేసేంత నిద్రపోను నేను.
ఆ! యెస్. యాహ్! అవును. హ్మ్.